బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to manamtv Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు న్యూట్రిషన్ డాక్టర్ శ్రీలత మ్యామ్ ఉన్నారు. వారితో అసలు ఎలాంటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం మెరుగ్గా ఉంటుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మనం తీసుకునే ఫుడ్లో న్యూట్రిషన్ వాల్యూస్ పడిపోతున్నాయని వింటూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది?
సో ఇప్పుడు మనము అగ్రికల్చర్ చూస్తే గనక మనకి త్వరగా పంట రావాలని, ఓకే, తర్వాత ఈల్డ్ ఎక్కువ రావాలనేసి, టైం తక్కువగా రావాలి. అప్పుడు అంతకుముందు మనము బియ్యం చూస్తే కనుక 6 నెలలకు ఓ పంట అలా వచ్చేది. ఇప్పుడు 3 నెలలకే ఒక పంట వస్తుంది. కొన్ని కొన్ని అయితే 45 రోజుల్లోనే పంట వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? ఇది ప్రకృతికి విరుద్ధంగా మనం వెళ్తున్నాం అనమాట. మనము ప్రొడక్షన్ ఎక్కువ అవ్వాలి, తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉండాలి అని ఇలా చాలా స్ట్రాటజీస్ ఉన్నాయి అనమాట. సో ఇది ఒక కారణం అనమాట. తర్వాత మనం చాలా మేరకు జెనెటికల్ మాడిఫైడ్ చేస్తున్నాం. జెనెటికల్లీ మాడిఫైడ్ GMF అంటారు. వాటిని మనం ఎక్కువగా చేస్తున్నాం మాడిఫై. అలా చేసినప్పుడు వాటి న్యూట్రియంట్ అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు let's say మనము 6 మంత్స్కి రావాల్సిన క్రాప్ని మనం 45 డేస్ 3 మంత్స్లో వచ్చేస్తుంది. మనము ఎంత ఎరువు వేస్తే కనుక ఆ ఎదుగుదల వస్తుంది. సో మనం ఒకటి ఆలోచించుకోవాలన్నమాట. ఇంతకు ముందు అయితే యానిమల్ మెన్యూర్ యూజ్ చేసేదన్నమాట. సో అప్పుడు మనకి న్యాచురల్ వే are earth వార్మ్స్ని use చేయడం, మట్టి పాములు, సో సాయిల్ ఫర్టిలిటీ పెంచడం కానీ, క్రాప్ రొటేషన్ చేయడం కానీ, యానిమల్ మెన్యూర్ యూజ్ చేయడము న్యాచురల్గా చేశారు.
ఓకే.
సో అప్పుడు వాటిలో పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయి. సో మనము సంవత్సరంలో 2 పంటలు చేయాల్సింది సంవత్సరంలో 5 నుంచి 6 పంటలు చేసేయడము, ఎక్కువ కెమికల్స్ వేసేయడము, మనము న్యాచురల్ ఎర్త్ వార్మ్స్ని యూజ్ చేయట్లేదు, మనము న్యాచురల్ మెన్యూర్ యూజ్ చేయట్లేదు, అన్టైమ్లీ క్రాప్స్. సో మనకి అందులో న్యూట్రిటివ్ వాల్యూ ఏముంటుంది, లాట్ ఆఫ్ కెమికల్స్. సో ఈ జెనెటికల్లీ మాడిఫైడ్ కానీ, యూసేజ్ ఆఫ్ కెమికల్స్ కానీ, ఆ న్యూట్రిటివ్ వాల్యూ అనేది ఆహారంలో చాలా తగ్గిపోయింది. ఆ ఫుడ్ టేస్ట్ కూడా చాలా తగ్గడము, తర్వాత రకరకాల ఇబ్బందులు ఎక్కువగా రావడం, మనుషులకి త్వరగా నీరసం కానీ, అలసట కానీ, జబ్బులు ఎక్కువ రావడము, ఇవన్నీ కారణాలు అవుతున్నాయి అన్నమాట.
అంటే ఇప్పుడున్న ఫుడ్ని మంచిగా వండుకొని తినడం ఎలా అంటారు? మనకు అందుబాటులో ఉన్న ఫుడ్.
ఓకే, మనం ప్రొడక్షన్ని ఒక స్ట్రింజెంట్ పాలసీస్ చేసి మనం కంట్రోల్ చేయొచ్చు. But how far government can do, మనం దాన్ని డిస్కస్ చేయలేము. బట్ మనకి ఇప్పుడు వచ్చిన పంటనైనా కూడా మనం హెల్దీ వే ఆఫ్ కుకింగ్ని అడాప్ట్ చేసుకోవాలి. మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు ఏంటంటే, let's say ఒక వెజిటేబుల్ కర్రీ ఉందనుకోండి. ఒక వెజిటేబుల్ కర్రీ ఇప్పుడు చేసాం మనకు, బెండకాయ ఉందనుకోండి. సో బెండకాయ చేయమంటే అందరూ ఏం చేస్తారు, బెండకాయ కూర కానీ పులుసు కానీ ఇష్టపడరు.
అవును.
అదే బెండకాయని మనం సన్నగా తరిగేసి నూనెలో దేవేసుకుని ఫ్రై చేసుకోమంటే అందరూ ఇష్టపడతారు. మనం బెండకాయ పొడుగ్గా ముక్కలు కోసి పులుసు చేయమంటే తినేవాళ్ళు ఉండరు. ఆ పులుసు అలాగే ఉండిపోతుంది ఇంట్లో. ఆ టొమాటో వేసి కర్రీ చేయమన్నా అబ్బాయి ఇది స్టిక్కీగా ఉంది వద్దు అంటారు. So what is the healthy method? మనం కూరగాయ ఎంత పెద్దగా ఉంటే అంత న్యూట్రియంట్స్ తగ్గిపోవడం అనేది, లాస్ అనేది తగ్గుతుంది అనమాట. ప్రిజర్వ్డ్ ఉంటాయి. మనం అంత సన్నగా వాటిని స్లైస్ చేసేసి నూనెలో తేవేస్తే ఏ న్యూట్రియంట్ ఉండదు. In fact you're getting lot of bad fats. ఆ న్యూట్రియంట్ లాసెస్ అంతా ఉంటుంది, డీనాచురేషన్ అయిపోతుంది. సో మనం హెల్దీ మెథడ్స్ ఆఫ్ కుకింగ్ని అడాప్ట్ చేసుకోవాలన్నమాట. Let's say ఆకుకూరలు ఉన్నాయి. ఆకుకూరలని శుభ్రంగా వాటిని సన్నగా తరిగేసి 2-3 బకెట్ల నీళ్ళల్లో కడిగేసి వడకడుతూ ఉంటారు. సో అంత సన్నగా తరిగి మనం కడిగేస్తున్న న్యూట్రిషన్ అంతా వెళ్ళిపోతుంది. సో ముందు ఆకుకూరల్ని ఏవైతే అన్వాంటెడ్ రూట్స్, వేర్లు ఉన్నాయో అవి మట్టి కడిగేసి వాటిని వార్చుకొని సన్నగా, అంటే మీడియం సైజ్గా అంతగా పాలకూర రావడం, అంతగా తోటకూర కానీ చుక్కకూర వస్తే కనుక ఇవి పెద్దగా ఉన్నాయి అని అంటూ ఉంటారు. So we see lot of patients saying that ఆకుకూరలు పెద్దగా ఉన్నాయి. అలా కాదు, అలాగే ఉండాలి, మీడియం టు బిగ్ ఉండాలి మనకి. It is not small. అలా చేయకూడదు, న్యూట్రియంట్ లాసెస్ ఉంటాయి అన్నమాట. సో మనం కుకింగ్ మెథడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అలాగే మనము కొన్నిసార్లు అన్హెల్దీ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం. యూజువల్గా మనము పిల్లలు కానీ అడాలసెంట్స్లో ఎక్కువ చూస్తుంటాం. సపోజ్ మదర్ పులిహోర చేశారనుకోండి, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, అందులో ఉన్న ఆవాలు తీసేస్తారు పిల్లలు, కరివేపాకు తీసేస్తుంటారు, అందులో వేసిన పప్పు దినుసులు కానీ వేరుశనగలు కానీ అన్ని పక్కన పెట్టేసి ఓన్లీ ఆ వైట్ రైస్ తీసుకుంటారు, ఆ yellow rice.
అవును.
So that is bad. It is a simple carbohydrate. మనం వేసిన కరివేపాకులో బీటా క్యారోటిన్ ఉంటుంది, zinc, selenium, manganese, magnesium, calcium, excellent food అనమాట కరివేపాకు. కానీ అది పక్కకి వెళ్ళిపోతుంది.
అవును.
మనం అది తిన్నామంటే అందులో ఉన్న ఫైబర్ మన కంటి చూపుకి, మన రోగనిరోధక శక్తికి, మన blood pressures, blood sugars control చేయడానికి, మల్టిపుల్ మన గట్ హెల్త్, మన పొట్టపేగుల ఆరోగ్యానికి ఎన్నో రకాలుగా బాగా చేస్తుంది. అలాగే మనం వేసుకునే పప్పు దినుసులు ఉన్నాయి. పప్పు దినుసుల్లో మనకు అంత ప్రోటీన్ వస్తుంది. Protein, healthy antioxidants, vitamins, minerals, fibre, అవిటిని కూడా పక్కన పెట్టేసాం.
ఓకే.
వేరుశనగాయలో mono unsaturated fatty acid which is good for heart and excellent healthy fat and healthy protein, అది కూడా పక్కన పెట్టేసాం. సో మనం అన్ని పక్కన పెట్టేసేసరికి you're left with nothing, only simple carbohydrate. So మనం తీసుకునే ఆహారంలో ఏవైతే న్యాచురల్గా మనం ప్రొసీజర్లో, రెసిపీలో వేస్తూ ఉంటామో అవి కరెక్ట్గా మన పొట్టలోకి వెళ్తే మనకి డెఫిషియన్సీస్ అనేవి ఉండవు అనమాట. సో మనం healthy methods of cooking adopt చేసుకోవడము, వాషింగ్ మెథడ్స్ కానీ, చాపింగ్ మెథడ్స్ కానీ, అలాగే పిల్లలకి హెల్దీ హ్యాబిట్స్ని ఇన్కల్కేట్ చేయాలి. లెట్స్ ఇప్పుడు పిల్లలకి స్నాక్ అనగానే మదర్స్ ఒక లే చిప్స్ ఇవ్వడం కానీ, కుర్కురే ప్యాకెట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే ఏదో జ్యూస్ ప్యాకెట్స్ ఇవ్వడం కానీ, లేకపోతే కొన్ని చుడువా, కారా బజ్జీ, పకోడా ఇలా ఇస్తుంటారు. సో మనం ఒకసారి ఆలోచించుకోవాలి, when we were children, మనం చిన్నప్పుడు మనం ఇలాంటివి తిన్నామా?
ఓకే.
మన పేరెంట్స్ మనకి ఏమి ఇచ్చారో మనం let's do the same thing. అవి హెల్దీ ఫుడ్స్. మన పేరెంట్స్ మనకి ఇచ్చిన స్నాక్ చాలా హెల్దీ, మనం కూడా అదే ఇస్తాం. అండ్ పిల్లలకి స్నాక్ నిజంగా అవసరమా?
వాళ్ళు చేసే యాక్టివిటీకి, వాళ్ళు ఆల్రెడీ తిన్న బ్రేక్ఫాస్ట్, లంచ్కి మధ్యలో ఇంకో స్నాక్ అవసరమా? ఎంతమంది తల్లిదండ్రులు అలా ఆలోచిస్తారు? వాళ్ళు చేసేది ఏముంటుంది? డైరెక్ట్ స్కూల్ లోపలికి వెళ్ళిపోతారు, స్కూల్లో కూర్చుంటారు, మళ్ళీ ఇంటి లోపలికి వచ్చేస్తారు. వాళ్ళు కనీసం ఒక కిలోమీటర్ నడిచేది లేదు. స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ లేవు ఒక గంటలో ఆడుకోవడానికి. సో పిల్లల యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది. సో మనం ఆలోచించి వాళ్ళకి జంక్ స్నాక్స్ ఇవ్వకుండా ఇస్తే పండు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, నట్స్ కానీ, కొన్ని చిక్కీ కానీ, ఇట్లా హెల్తీ ఫుడ్స్ ఇస్తే కనుక వాళ్ళకి మంచి హెల్త్ ఉంటుంది, ఫ్యూచర్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకోవాలి. మన స్నాక్స్ కానీ, మనం తీసుకునే పార్టీ సెలబ్రేషన్స్ కానీ, రకరకాల అవుటింగ్ చేసుకోవడము, అక్కడ వెళ్ళి తినేయడం కానీ, చిన్న చిన్న షాపింగ్కి వెళ్ళినా కూడా మనం ఏదైనా తినేసి రావడం, మూవీస్కి వెళ్ళినా 1-2 అవర్స్ కోసం వెళ్ళినా we look for food. So ఇలాంటివన్నీ మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకుని మనం healthy cooking methods, healthy food habits, right kind of choices, kitchen gardening చేసుకోవడం, ప్లేస్ ఉన్నవాళ్ళు చిన్న చిన్నవి ఏమైనా పెట్టుకోవడము, అలా చేస్తూ ఉంటే కనుక మనకి మంచి న్యూట్రిషన్ అనేది ఉంటుందన్నమాట, ఆరోగ్యం అనేది బాగుంటుంది.
కొన్ని పచ్చి పచ్చి కూరగాయలు ఉంటాయి, అంటే క్యారెట్, కీర, ఇట్లాంటివి పచ్చిగా తినడం వల్ల ఏంటి ఉపయోగం అంటారు?
పచ్చి కూరగాయలు అనేవి మన శరీరానికి చాలా మంచిది. మనం వాటిని కుకింగ్ చేసినప్పుడు ఏంటంటే న్యూట్రియంట్ లాసెస్ మినిమల్ ఉండొచ్చు. లెట్స్ ఇప్పుడు క్యారెట్ ఉంది, క్యారెట్ని మనం నీట్గా కడిగేసి రన్నింగ్ వాటర్లో వాటిని ఏవైతే అన్వాంటెడ్ ఉన్నాయో ఏర్లు అవన్నీ తీసేసి వాటిని మనము తీసుకుంటే కనుక మనకి వైటమిన్ సి అలాగే వచ్చేస్తుంది. లెట్స్ మనం క్యారెట్ కూర కానీ క్యారెట్ని సాంబార్లో వేస్తే వైటమిన్ సి పోతుంది, ఎందుకంటే ఉడికిస్తాం కాబట్టి మీకు ఆ వైటమిన్ సి అనేది దొరుకుతుంది.
అవును.
అలాగే అందులో ఉండే బీటా క్యారోటీన్ are carotenoids ఉంటాయి అన్నమాట. It's an excellent anti diabetic food. అలాగే మనకి సాల్యుబుల్ ఫైబర్ దొరుకుతుంది, ఎవరికైతే కాన్స్టిపేషన్ ఉంటుందో అది తగ్గిపోతుంది అనమాట. అలాగే అందులో ఎక్కువ పొటాషియం ఉంటుంది, బ్లడ్ ప్రెషర్స్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అలాగే మనకి అందులో ఉండే పీచ్ ఏంటంటే ఒక బ్రష్ లాగా పనిచేస్తుంది. మనకు టూత్ బ్రష్ ఎలా ఉంటుందో మన ఇంటెస్టైన్ ఇలా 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 కాయిల్ అయిపోయి ఉంటుంది, అదొక 22 feet above ఉంటుంది. సో దాని లోపల ఆ పీచ్ అంతా నీట్గా చేస్తుంది అనమాట, ఎటువంటి ఫ్యాట్ పేరుకోవడం కానీ ఇంకా ఏవైనా కంటామినెంట్స్ రాకుండాను. తర్వాత మన యూస్ఫుల్ బ్యాక్టీరియాకి అదొక ఆహారం లాగా పనిచేస్తుంది అనమాట. సో దాన్ని మనం రాగా తీసుకున్నప్పుడు అది మెల్లిగా డైజెస్ట్ అవుతుంది, తర్వాత కావాల్సిన న్యూట్రియన్స్ అన్ని శరీరానికి ముడతాయి. అదొక ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. రా ఫుడ్ అనేది చాలా మంచిది. బట్ మనకి అరుగుదల ఎలా ఉంది, మనం సరిగ్గా వాష్ చేసామా లేదా అనేది చూసుకోవాలన్నమాట. సో క్యారెట్ అనేది ఒక అండర్ రూట్, భూమి కింద వస్తుంది. ఒకవేళ యానిమల్ మెన్యూర్స్ వేసారంటే మనం జాగ్రత్తగా ఉండాలి, అక్కడ మనకు కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఫేషియోలా హెపాటికా అనే ఒక పారాసైట్ ఇన్ఫెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో వాటిని నీట్గా పీల్ చేయడము, సరిగ్గా వాష్ చేయడము, 10 minutes వాటర్లో సోక్ చేయడము, సాల్ట్ వాటర్ వేసి, అలాంటి మినిమం ప్రికాషన్స్ తీసుకుని మనం తీసుకుంటే ఇబ్బంది ఏమీ ఉండదు.
Okay ma'am, thank you.
Thank you.